Swaraj News కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీల ప్రకారం రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయాలని, ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రైతు రుణమాఫీ వెంటనే అమలు చేయాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ శ్రేణులు రైతు రుణమాఫీ అమలు తీరుపై నిరసన కార్యక్రమానికి పూనుకున్నారు. అందులో భాగంగానే హుస్నాబాద్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం రైతులను మోసం చేస్తూ ఉందని, ఇంకా 2 లక్షల రూపాయలు కాకపోవడం సరైంది కాదన్నారు. నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రైతులందరికీ రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ.
రైతులందరికీ రుణమాఫీ వెంటనే. రైతులందరికీ రుణమాఫీ వెంటనే. చెట్టు మీది దొంగ.
రైతులందరికీ రుణమాఫీ వెంటనే. రైతులందరికీ రుణమాఫీ వెంటనే. రైతులందరికీ రుణమాఫీ వెంటనే. రైతులందరికీ రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. జై తెలంగాణ, జై తెలంగాణ.
షరతులు లేకుండా రైతులందరికీ వెంటనే. షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ వెంటనే. షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ వెంటనే.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. BRS, BRS. పైసలు వాపస్ పోయినాయని మాట్లాడుతున్నారు. మరి ఇటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది రైతాంగాన్ని మోసం చేసుడా లేకపోతే నిజంగానే రైతాంగం పక్షాన నిలబడడానికి కూడా మరి ప్రజలు నిర్ణయించాలని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. వినోద్ కుమార్ గారి నాయకత్వం, కెప్టెన్ లక్ష్మీకాంత్ నాయకత్వం,
సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. జై తెలంగాణ.
వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారంగా, గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు భీమదేవరపల్లి మండలంలో కూడా రైతు ధర్నా కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ చేపట్టింది. ముఖ్యంగా మీరు అటు చెప్పిన విషయాల గురించి మేము మాట్లాడుతున్నాం తప్ప వేరే డీవియేషన్ ఏం లేదు మా దాంట్లో.
డిసెంబర్ 9వ తారీఖున 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము అని చెప్పి అందరు రైతులకు కూడా 2 లక్షల రూపాయలు ఇస్తాం, మీరు వెళ్ళండి బ్యాంకులకు వెళ్ళండి తీసుకోండి అని మీరు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ రోజు మీరు ఏమన్నారు, 40,000 కోట్ల రూపాయలైనా పర్వాలేదు, ఒక సంవత్సరం పాటు మేము కనుక కడుపు కట్టుకుంటే మేము అందరు కూడా రుణమాఫీ చేయలేస్తాము అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి 40,000 కోట్లు ఎక్కడికో పోయినాయి, ఆఖరికి 31,000 కోట్లకు వచ్చింది. 31,000 కోట్ల నుంచి బడ్జెట్లో కూడా 26,000 కోట్లు పెట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 17,500 కోట్లకు వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు తీరా నిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాటల ప్రకారంగా 7,500 కోట్లు మాత్రమే రుణమాఫీ చేస్తాము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి దీని గురించి కనుక మాట్లాడుతుంటే రేషన్ కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కడుతున్నారా, ప్రభుత్వ ఉద్యోగం ఉందా, ఇవన్నీ కూడా మాట్లాడతారు. మేము అనే మాట ఒకటే, ఇవాళ మన కడుపులకు 5,000తోని అన్నం తినే రైతాంగం మనం పండిస్తున్న పంటను ఎంతో కష్టపడి వారు పండిస్తున్నారు. వారికి ఒక ఆశ పెట్టిండ్రు. ఏమని ఆశ పెట్టిండ్రు? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆశ పెట్టిండ్రు. అదే కాకుండా ఎకరానికి 15,000 రూపాయలు రైతు బంధుకి ఇస్తామని చెప్పి ఆశ పెట్టిండ్రు. వస్తున్నాయా అవి? వస్తలేవు. అదే కాకుండా మహిళలకు అందరు కూడా 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ పెట్టిండ్రు. వస్తున్నాయా అవి? వస్తలేవు. కళ్యాణ లక్ష్మి లోపల తులం బంగారం ఇస్తాము అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. వస్తున్నాయా అవి? తులం బంగారం వస్తుందా? పోనీ అది కాకుండా కౌల రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట్లాడారు. వస్తున్నదా అది? 24 గంటల కరెంట్ ఉంటున్నదా? బాయిల పంట ఉంటుందా 24 గంటల కరెంటు? పోనీ అనుకున్న సమయానికి మరి దేవాదుల నుంచి నీళ్ళు ఏమైనా వదిలిపెట్టినరా? ఇంతవరకు రాలేదు. మరి ఇవన్నీ కూడా మీరు ఎందుకు మాట్లాడినరు, మీరు ఎందుకు చేస్తలేరు? మార్పు మార్పు అని కోరిండ్రు, బ్రహ్మాండమైన మార్పు పట్టుకొచ్చిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు. ఇప్పుడు ప్రజలు కూడా మళ్ళా పునర్మార్పు మార్పు అని కోరుతున్నారు. జాగ్రత్త అని కూడా మేము తెలియజేస్తున్నాం. రెండో విషయానికి వస్తే మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎందుకు అన్నారు? చేతగాని పని ఎందుకు చేస్తుండ్రు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే మాకు మళ్ళీ ఒకసారి మహాభారతం లోపల ఉత్తర ప్రగల్భాలు అని చెప్పి అంటారు, అవి గుర్తుకొస్తున్నాయి. అంటే ప్రగల్భాలు అంటే మీకు అర్థమైంది కదా, ఏదైనా మాట మాట్లాడతారు కానీ చేతలు మాత్రం ఏం పని అవుతలేరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కానీ వారు కూడా ఏమైనా మాటలు ముచ్చట్లు ఉత్తర ప్రగల్భాలు తప్ప వాస్తవంగా ఒక్క పని కూడా జరుగుతుందని చెప్పి మేము చెప్తున్నాం. ఇవాళ వాస్తవంగా అది కూడా గమనిస్తున్నారు. అది కూడా మీరు చేయక చేయక మీరు అన్యాయం రైతులకు చేస్తున్నారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పి మరి దాంట్లో పావుల వంతు కూడా కాలేదు. రైతులకు రుణమాఫీ చేసిన కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు వెంట ఉంటుంది. తప్పకుండా అందరికి కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయ్యే వరకు మా యొక్క ఉద్యమం కొనసాగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా మరి సెక్రటరియట్ లోపల ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తొలగించి అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడతామని చెప్పి మాట్లాడుతున్నాం. మీరు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారు, మేము అడ్డంకి ఏం కాదు, మీ ఇష్టం, అది మీ ప్రాంతం. కానీ ఈ పర్టికులర్ తీసేసి పెట్టడం అనేది ఇవాళ యావత్ తెలంగాణను అవమానం చేస్తున్నాం కూడా మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి పనులు మీరు చేయొద్దు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, అందరికి కన్సర్న్ తీసుకొని పనిచేయాలి తప్ప ఏది పడితే చేస్తాం కూడా వీల్లేదని చెప్పి మరి ఒకసారి మీకు తెలియజేసుకుంటూ, మరి ఈ ధర్నా అనేది తప్పకుండా ఇంకా ముందు ముందు కొనసాగుతుందని చెప్పి రైతు పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని తప్పకుండా హెచ్చరించుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం.